హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నా ప్రతి వీడియో కూడా మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి. నేను ఆస్తులు అంతస్తులు అడగట్లేను, ఒక చిన్న లైక్ అడుగుతున్నానండి. ఈరోజు
ముందుగా నా వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ అయితే ఇవ్వండి, కామెంట్స్లో పెట్టండి అండి, ఏదన్నా ఉంటే మాట్లాడుకుందాం, నేను రిప్లై కూడా ఇస్తానండి. నేను లైక్ ఇవ్వమంటున్నాను ఎందుకో తెలుసా, నా వీడియో ముందుకు వెళ్ళాలండి, ఇంకో పది మంది చూడడానికి అవకాశం కలుగుతుంది. ఫుల్గా వాచ్ చేయండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి.
ఈరోజు మనం నవరాత్రుల్లో నియమాలేంటి, ఎలా ఉపవాసం ఉండాలో తెలుసుకుందామండి. అసలు ఉపవాసం అంటే అమ్మవారికి దగ్గరగా ఉండి మనము దీక్ష మొదలుపెట్టాలి. కానీ చాలామంది ఏమి తినకుండా మాత్రము నిరాహారంగా ఉం కూడా ఉంటారండి. అట్లా ఉండకూడదు, ఎనర్జీ ఉండదు. ప్రోటీన్స్ ఫుడ్ తీసుకోవాలండి. ముఖ్యంగా ఏవైతే తినకూడదు అంటే మాంసాహారము, మనం మాంసాహారం తినొద్దు, మద్యపానీయము, మాంసాహారము జెంట్స్ అయితే. ఇంకోటి సిగరెట్లు కూడా తీసుకోవద్దండి. ఆడవాళ్ళు ఇంట్లో పూజ చేస్తుంటారు కదా, భర్తలు కూడా పాటించాలి తప్పకుండా కూడా. బయట ఎక్కడ ఫాస్ట్ ఫుడ్స్ కానీ ఏవి కూడా, బేకరీ ఐటమ్స్ కానీ ఏవి తినకూడదండి, ఇంట్లోకి తెచ్చుకోవద్దు. మనము ఒక్క పూట భోజనం చేసి ఇంకో పూట మనం పళ్ళు పాలు కూడా స్వీకరించవచ్చండి, తప్పులేదు. మనకి శక్తి కావాలి కదా. ఈ ఈ మధ్యలో మనము ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇద్దరు కష్టపడితేనే కానీ జీవితం గడుపు గడిపేలో ఉన్నాం. అందుకే చాలామంది లేడీస్ నిరాహారంగా అలాగే ఉండి సాయంత్రం పూట డీలా పడిపోతారండి, ఒంట్లో శక్తి ఉండదు. కానీ మనము అమ్మవారికి పూజ చేసుకోవాలంటే మన ఒంట్లో శక్తి కూడా ఉండాలి. మనకి అమ్మవారి మంత్రాలు ఉచ్చారణ చేయడానికి కాస్త శక్తి ఉండాలి కదండి. అందుకే కూరగాయలలో అన్ని ఆకుకూరలైనా కాయగూరలైనా అన్నీ తినచ్చండి, ఏమీ అభ్యంతరం లేదు. అలాగే బయట వండినవి మాత్రం తెచ్చుకొని తినకూడదు, ఇంట్లో అస్సలు తెచ్చుకోవద్దు. ఇంకోటి, ఏదైనా సరే మనం బయటికి వెళ్ళినా కానీ కాస్త మనం శుద్ధి సు శుచిగా శుభ్రంగా ఉండి పూజ చేసుకుంటే అదే చాలండి. భక్తి ఇంకోటి ఇవి మర్చిపోవద్దు. బయట తి తినడం కానీ బయటికి వెళ్ళి తెచ్చుకోవడం కానీ ఏవి తినకూడదండి. ఉల్లిపాయ వెల్లుల్లి ఇవి రెండు చూసుకోవాలి, తినకూడదు. ఆహారంలో మాత్రం అల్లం ఒకటే తీసుకోవాలండి. ఉల్లిపాయ వెల్లుల్లి ఎందుకు తినకూడదు అని అంటున్నారు. మనకి ఉల్లిపాయ వెల్లుల్లి తింటే కోరికలు అనేటివి కామక్రో కామక్రోధ కోరికలు అనేటివి పక్కన పెట్టి ఉట్టిగా పక్క పెట్టం కదండి. అందుకే ఆహార నియమాలు కూడా ఉండాలి. పాలైనా సరే, కొబ్బరి బొండ జ్యూస్ అయినా సరే, ఫ్రూట్ జ్యూస్ మనం ఇంట్లో మంచిగా నిర్భ్య నిరభ్యంతంగా చేసుకొని తీసుకోవచ్చండి. అలాగే డ్రై ఫ్రూట్స్ నేను ఇంట్లో అల్లం తయారు చేసుకొని, వంటల్లో అల్లం తయారు చేసుకొని అల్లమే వాడతానండి. ఇంకోటి ఎల్లిపాయ వాడద్దు కదా, అందుకే అల్లం చూపిస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చండి ఎనర్జీ రావాలంటే. ప్రోటీన్ ఫుడ్, ఇంకోటి ఓట్స్, దాంట్లో సాల్ట్ లేకుండా ఇవి తీసుకోవచ్చండి. బయటికి వెళ్ళే మహిళలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఫాస్ట్ ఫుడ్స్ కానీ అమ్మవారికి ఏదైతే మనం నైవేద్యంగా సమర్పిస్తామో అది తీసుకొని ఉపవాసం.
ఈ నియమాలు అందరూ పాటించుకొని ఉపవాస దీక్ష అయితే ఉండాలి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను.